Praise the Lord. nijamainaswaram December ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, ఈ మాటను ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారో మనం చూస్తే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు పదకొండు మంది శిష్యులతో మాట్లాడుతున్నారు. అయితే ఈ సందర్భాన్ని మనం చూస్తే పదకొండు మంది శిష్యులు ఆయన తమకు నిర్ణయించిన గలిలయ కొండకు వెళ్ళినప్పుడు వారు మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూసి ఆయనకు మొక్కిరి కానీ కొంతమంది సందేహించారంట. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూలోకమందును నాకు సర్వాధికారం ఇయ్యబడింది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించండి. అయితే నేను మీకు యుగ సమాప్తి వరకు తోడుగా ఉన్నాను అని ఆయన మాట్లాడతారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పుట్టక మునిపే ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టమని ముందుగానే దేవుడు సెలవిస్తారు. ఇమ్మానుయేలని పేరుకు అర్థము ఆయన మనకు తోడుగా ఉన్నారు, దేవుడు మనకు తోడుగా ఉన్నారు అని అర్థం అనమాట. అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఎక్కడిద్దరు కూడి ఉంటారో దేవుని నామమందు వారి మధ్య నేను ఉంటానన్నారు. ఎప్పుడు కూడా మనల్ని విడువక ఎడబాయక నేను మీతో ఉంటానన్న దేవుడు మనము ఇన్ని సంవత్సరాలు మన జీవితంలో మనం చూస్తున్నాము అంటే దేవుని తోడు మనకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన కృప మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు మనకు అప్పచెప్పిన బాధ్యతను మనము సక్రమంగా చెయ్యాలి అని ఈ మాటల ద్వారా మనం గమనించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువుల వారికి శిష్యులుగా చేయబడ్డ మనందరిమీ తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిస్మం తీసుకున్న మనందరిమీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి శిష్యులము. శిష్యులము అంటే ఆయనతో నడ నడిచేవారమి, ఆయన పనికి మనమందరమి కూడా తగిన వారమి. ఆయన ఏ పని అయితే భూమి మీద మిగిల్చి ఆయన తండ్రి యొద్దకు వెళ్ళారో ఆ పనిని పూర్తి చేయాల్సిన బాధ్యత దేవుడు మనకు అప్పచెప్పారు. ఇక మరలా ప్రభు వచ్చేంత వరకు, మన జీవితం ముగి ముగిసిపోయేంత వరకు కూడా మనం ఆ పనిలో నిమగ్నమై ఉండాలి. ఆ భారాన్ని, ఆ బాధ్యతను మనము సక్రమంగా నెరవేర్తించాలి. అనేకులను మరి రక్షణ మార్గంలోనికి నడిపించే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఇక దేవుడు మనకి ఎల్లప్పుడూ తోడుంటానన్నారు కనుక ఆయన చేయి పట్టుకొని ముందుకు నడవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.